కాంగ్రెస్ ఎంపీ ఇమ్రాన్ ప్రతాప్గఢి చేసిన నేరం ఏమిటంటే, ఆయన ఫైజ్ అనే ప్రముఖ ఉర్దూ కవి గేయాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఈ గేయం ఎవరిదో మనోభావాలను గాయపరిచిందట. వెంటనే ఆయన మీద పోలీసులు కేసు పెట్టేశారు. మతాల మధ్య విద్వేషాన్ని రెచ్చగొడుతున్నారు, దేశ సమగ్రతకు భంగం కలిగిస్తున్నారు, మనోభావాలను దెబ్బతీస్తున్నారు అని గుజరాత్ పోలీసులు ఎంపీ మీద కేసు పెట్టారు. గుజరాత్ హైకోర్టు పోలీసులకు అనుకూలంగా తీర్పు చెప్పేసింది. ఈ తీర్పు చూసి సుప్రీంకోర్టుకు నోట మాట రాలేదు. ఎంపీపై కేసును తాజాగా కొట్టిపారేసింది. ఎంపీ గారికి అంగబలం అర్ధబలం ఉంటుంది కాబట్టి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు కేసును తీసుకువచ్చి ఊరట పొందగలిగారు. మరి సామాన్యుల మాట ఏమిటి? వారి మీద ఇటువంటి కేసులే పోలీసులు పెడితే వారి గతి ఏమిటి? ఇటువంటి కేసులు కింది స్థాయి కోర్టుల్లోనే పరిష్కారం అయిపోవాలి. సుప్రీంకోర్టు వరకు రావటమే పెద్ద విడ్డూరం. సృజనాత్మక భావ వ్యక్తీకరణ నేరం కాదని సుప్రీంకోర్టు గతంలోనే పదే పదే తీర్పులు చెబుతున్నా, రాజ్యాంగంలోని ఆర్టికల్ 19, 21ను విస్తృతార్థంలో నిర్వచిస్తున్న పోలీసులకు, కింది స్థాయి కోర్టులకు జ్ఞానోదయం కావటం లేదు. సుప్రీంకోర్టు తాజా తీర్పులో 5 అంశాలను స్పష్టం చేసింది. వాటిని పోలీసులు, హైకోర్టు న్యాయమూర్తులు, కింది స్థాయి న్యాయమూర్తులు గమనించాల్సి ఉంటుంది. విమర్శ తమ అధికారానికి ముప్పుగా భావించేవారు వాక్ స్వాతంత్రానికి పరిధులు నిర్వచించలేరు. మరోసారి, విమర్శ తమ అధికారానికి ముప్పుగా భావించేవారు వాక్ స్వాతంత్రానికి పరిధులు నిర్వచించలేరు. 2, ఒక ప్రసంగం మీద అభ్యంతరాలు ఉంటే దానికి ప్రతిగా మరో ప్రసంగం చేయవచ్చు. అసలు ప్రసంగాన్ని అణచివేయరాదు, పోలీసుల చర్య అవసరం లేదు. 3, ప్రభుత్వాలు పెట్టే నియంత్రణలు రాజ్యాంగంలోని ఆర్టికల్ 19(1) కింద ఇచ్చిన స్వేచ్ఛలను హరించరాదు. 4, న్యాయమూర్తులందరూ రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులను గౌరవించాలి. తమ సొంత అభిప్రాయాల వల్ల ప్రభావితం కాకుండా రాజ్యాంగ స్ఫూర్తిని గౌరవించాలి, రక్షించాలి. ఇది ఇటీవలి కాలంలో న్యాయమూర్తులు తమ సొంత అభిప్రాయాలను, భావజాలాన్ని ప్రభావితమై కోర్టు తీర్పులు చెప్తున్నారు. అవి రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా చాలా సందర్భాల్లో ఉండటం లేదు. ఇక ఆఖరుది 5వది, కళ, హాస్యం, వ్యంగ్యం మన జీవితానికి అర్థం పరమార్థం ఇస్తాయని అందరూ గుర్తించాలని సుప్రీంకోర్టు వచ్చిన 5 మార్గదర్శకాలను పోలీసులు వ్యవస్థలోనూ న్యాయ వ్యవస్థలోనూ పనిచేసేవారు నిత్యం పారాయణం చేయాలి. నిజానికి ఇటీవలి కాలంలో ట్రయల్ కోర్టులు, హైకోర్టులు, పోలీసులు రాజ్యాంగ స్ఫూర్తిని మరచి అధికారంలో ఉన్న వారికి అనుగుణంగా వ్యవహరిస్తున్న ధోరణి ముదిరిపోతున్నది. ఇది ఆంధ్రప్రదేశ్లో మరీ విడ్డూరంగా ఉంది.
సమాజంలో శాంతిని కోరుతూ ఒక ప్రజాప్రతినిధి, ఒక ప్రముఖ కవి గేయాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే అది ఏ విధంగా నేరం అయిందో తమకు అర్థం కాలేదని, అర్థం కావటం లేదని సుప్రీంకోర్టు చెప్పకనే చెప్పింది. ఇదే ఒరవడిలో కునాల్ కమ్రా, అలహాబాదియా కేసులు ఉన్నాయి. కమ్రాకు మద్రాసు హైకోర్టు ఇప్పటికే ముందస్తు బెయిలు జారీ చేసింది. గుజరాత్, అలహాబాద్ హైకోర్టుల తీర్పులను, మద్రాసు హైకోర్టు తీర్పులను క్రోడీకరించి పరిశీలిస్తే ఆశ్చర్యకరమైన ఫలితాలు కనిపిస్తాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు వచ్చిన తీర్పుల తీరుతెన్నులు చాలా విడ్డూరంగా ఉన్నాయి. వ్యక్తులు లేదా వ్యక్తుల సమూహాలు తమ ఆలోచనలను, అభిప్రాయాలను స్వేచ్ఛగా వ్యక్తం చేయటం అనేది ఆరోగ్యకరమైన నాగరిక సమాజంలో అంతర్భాగం. స్వేచ్ఛగా ఆలోచనలు, అభిప్రాయాలను వ్యక్తం చేయలేకపోతే రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 ప్రకారం గౌరవప్రదమైన జీవితం గడపడం అసాధ్యమవుతుంది. ఆరోగ్యకరమైన ప్రజాస్వామ్యంలో వ్యక్తులు లేదా వ్యక్తుల సమూహాలు వ్యక్తం చేసిన అభిప్రాయాలు, ఆలోచనలను మరో అభిప్రాయంతో విభేదించాలే తప్ప వాడిని అణచివేయకూడదని గతంలోనే మనం చెప్పుకున్నాం. ఇది ఇలా కోర్టు పేర్కొనటం సర్వదా హర్షణీయం. ఇన్స్టాగ్రామ్లో అభ్యంతరకర పోస్టు పెట్టారంటూ కాంగ్రెస్ ఎంపీ ఇమ్రాన్ ప్రతాప్గర్హి గుజరాత్ పోలీసులు నమోదు చేసిన కేసును సుప్రీంకోర్టు కొట్టేసింది. ఇమ్రాన్పై మోపిన నేరం ఏది ఆయనకు వర్తించదని తేల్చి చెప్పింది. ఈ మేరకు న్యాయమూర్తులు జస్టిస్ జేఎస్ ఓకా, జస్టిస్ ఉజ్జల్ భుయాన్లతో కూడిన ధర్మాసనం తీర్పు వెలువరించింది. ఓ వ్యక్తి వ్యక్తం చేసే అభిప్రాయాల్లో ఎంతోమంది విభేదించవచ్చునని, అయితే ఆ వ్యక్తికి తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసే హక్కును అందరూ గౌరవించడంతో పాటు హక్కును పరిరక్షించాలన్న అత్యున్నత న్యాయస్థానం పేర్కొన్నది. ఇది వోల్టైర్ చెప్పిన, ప్రముఖ తాత్వికుడు వోల్టైర్ చెప్పిన మాటకు అనుగుణంగా ఉంది. నేను నీతో విభేదిస్తాను, కానీ నీ అభిప్రాయాన్ని నీవు చెప్పుకునే హక్కును రక్షించడం కోసం నా ప్రాణాలను సైతం ఇస్తాను అంటాడు వోల్టైర్. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు దానికి అనుగుణంగా తీర్పు చెప్పడం చాలా ఆనందించదగ్గ, ఆహ్వానించదగ్గ పరిణామం. సాహిత్యం, కవిత్వం, నాటకాలు, సినిమాలు, వ్యంగ్యరచనలు, కళలు మానవ జీవితాన్ని మరింత అర్థవంతంగా మారుస్తాయని, వాటిని విద్వేషాలను రెచ్చగొట్టేవిగా పరిగణించరాదని సూచించింది. పౌరులకు రాజ్యాంగం ప్రసాదించిన ప్రాథమిక హక్కులను పరిరక్షించడంతో పాటు అవి అమలయ్యేలా చూడటం న్యాయస్థానాల ప్రధాన కర్తవ్యమని సుప్రీంకోర్టు తెలిపింది. కొన్నిసార్లు తమకు వినపడినా రాయబడిన మాటలను న్యాయమూర్తులుగా తాము ఇష్టపడకపోవచ్చునని, అయినప్పటికీ పౌరులకు రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులను పరిరక్షించాల్సిన బాధ్యత తమపై ఉందని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది.
అలాగే న్యాయమూర్తులుగా రాజ్యాంగాన్ని, అందులోని ఆదర్శాలను పరిరక్షించాల్సిన బాధ్యత కూడా తమపై ఉందని, పౌరుల హక్కులను రక్షించే విషయంలో సదా ముందు ఉండటం న్యాయస్థానాల బాధ్యతని కూడా పేర్కొంది. ఈ మాటల్లో కొన్నిటిని మళ్ళీ ఒకసారి తెలుసుకోవాలండి. కొన్నిసార్లు తమకు వినబడిన, రాయబడిన మాటలను న్యాయమూర్తులుగా తాము ఇష్టపడకపోవచ్చునని, అయినప్పటికీ పౌరులకు రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులను పరిరక్షించాల్సిన బాధ్యత తమపై ఉందని సుప్రీంకోర్టు చెప్పింది. అంటే క్రింది స్థాయి న్యాయస్థానాల్లో పనిచేసేవారు, హైకోర్టులో పనిచేసేవారు, పోలీసు అధికారులు, కానిస్టేబుల్ నుంచి డిఐజీ వరకు, డీజీపీ వరకు అందరూ ఈ మాటలను మననం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. పౌరుల వాక్ స్వాతంత్రం, భావ వ్యక్తీకరణపై హేతుబద్ధమైన ఆంక్షలు ఉండవచ్చునని, ఆ పేరుతో కఠిన ఆంక్షలు, నియంత్రణ తగదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఒక వ్యక్తి అభిప్రాయాలు మెజారిటీ ప్రజల అభిప్రాయాలకు భిన్నంగా ఉన్నంత మాత్రాన వాటిని అణచివేయటం తగదని కూడా కోర్టు స్పష్టం చేసింది. ఇటువంటి తీర్పులు అప్పుడప్పుడు కోర్టుల నుంచి వస్తుంటే భారత ప్రజలకు, ముఖ్యంగా సామాన్య ప్రజలకు ఇంకా ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతికే ఉంది అనిపిస్తుంది.